కీర్తనలు తొమ్మిదవ అధ్యాయము ప్రధాన గాయకునికి ముత్లేబను రాగము మీద పాడదగినది దావీదు కీర్తన నా పూర్ణ హృదయముతో నేను ఎహోవాను స్థుతించదను ఎహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించదను మహోన్నతుడా నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను నీ నామంను కీర్తించదను నీవు నా పక్షం నా వ్యాజ్యమాడి నాకు న్యాయం తీర్చుచున్నావు నీవు సింహాసనాశీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మళ్ళుదురు నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు దుష్టులను నశింపజేసి ఉన్నావు వారి పేరు ఎన్నటికీ ఉండకుండా తుడుపు పెట్టి ఉన్నావు శత్రువులు నశించిరి వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి నీవు పెళ్ళగించిన పట్టణములు స్మరణకు రాకుండా బుద్ధిగా నశించెను నశించను ఎహోవా శాశ్వతముగా సింహాసనాశీనుడై ఉన్నాడు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు ఎహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తాను మహాదుర్గమగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును ఎహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు వాడవు కావు కావున నీ నామేరిగిన వారు నిన్ను నమ్ముకొందరు సియోను వాసి అయిన ఎహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయునప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకొను వారి మొర్రను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటినీ ప్రసిద్ధి చేయుచు సియోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించునట్లు ఎహోవా నన్ను కరుణించుము మరణ ద్వారంను ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలుగజేయు బాధను చూడుము తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయి తాము వడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది ఎహోవా ప్రత్యక్ష మాయను ఆయన తీర్పు తీర్చియున్నాడు దుష్టులు తాము చేసుకొనిన దానిలో చిక్కియున్నారు దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవదురు దరిద్రులు నిత్యము మరువబడరు బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు ఎహోవా లెమ్ము నరులు ప్రబలకపోదురుగాక నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక ఎహోవా వారిని భయపెట్టుము తాము నరమాత్రులమని జనులు తెలుసుకొందరుగాక ఆమెన్